Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ kathalu చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎండుకొండ కైలాసం భగవంతుడు ఏనాడు వెళ్ళిపోయిండో ఆగో భగవంతుడి సంగతి ఆ చోట ఉండని గాని సుగుణావతి దేవి కొడుకు బలం చేతిలో పట్టింది. ఓ తల్లులారో, భగవంత ముప్పై ఏళ్ళ నాటి ముడుపున్నది మా అత్త మామలు ఏ చేసిన ముడుపు కట్టిండ్రు. ఆగో నా ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం వెళ్ళాలి. ఆగో ఇంటికొక్క బోనం పప్పేసి కొందరు, పాలు పోసి కొందరు, బెల్లం వేసి కొందరు, చక్కెరేసి కొందరు, ఎవరి రకాలుగా వాళ్ళు తయారు చేయాలి. మా ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం వెళ్ళదీయాలి. ముప్పై ఏళ్ళ నాటి ముడుపు మేము తప్పకుండా వెళ్ళదీస్తాము. ఆగో కొడుకు బలం అయితే దొరికింది, శంకరుడు ఇచ్చిండు. కాళికాదేవి పూజలు కడితే బిడ్డ బలం మాకు దొరుకుతుందా అని ఇక సంబురంగా సంతోషంగా భార్య భర్తలు బయలల్లి ఎట్లా వస్తున్నారు ఓ తల్లులారో, ఎట్లా పోతున్నారు? పలుగురాళ్ళ పాడుల దీప పోషమగులు అని కానుకుల కంటే అంటే చెల్లని వాడి కాళ్ళకయో నపై పాటవాడయ్యా. పలుగురాళ్ళ పాడుల దీప పోషమగులు అని కానుకుల కంటే అంటే చెల్లని వాడి కాళ్ళకయ్యా నపై పాటవాడయ్యా.
కాకతీయ కోట మీద కోట మీద
కాకతీయ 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 కోట మీద కోయిల కూసింది అది రమ్మని కోరింది. కోగిల పాట కొత్త పాట కుమారకయ్యా నపై సూపులుడయ్యా.
కాకతీయ కోట మీద కోయిల కుట్టింది, అది రమ్మని కోరింది. కోయిల పాట కొత్త వారి కుమారకయ్యో నమై పువ్వులయ్యో.
కాకతీయ కోట మీద కోయిల కూసింది అది రమ్మని కోరింది. కోగిల పాట కొత్త పాట కుమారకయ్యా నపై సూపులుడయ్యా.
కాకతీయ కోట మీద కోయిల కుట్టింది, అది రమ్మని కోరింది. కోయిల పాట కొత్త పాట కుమారకయ్యో నమై పువ్వులయ్యో.
గోలకొండ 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 కిలా మీద గొల్లల దీప అని గొప్పల దీప దిబ్బల మీద నువ్వే ఉండి సీటు కొట్టయ్యా చిన్నంగా రవయ్యా.
కిలా మీద కిలా మీద గోల్కొండ కిలా మీద గొల్లల దీప, అది గొప్పల దీప, దిబ్బల మీద నువ్వే ఉండి సీటి కొట్టయ్యో శ్రీలంగారవయ్యో.
భువనగిరి కిలా మీద బోనాడ బోనాడ అక్కడ ఉన్న సురేంద్రపురి చూసి వద్దామా అందరు మొక్కులిద్దామా.
భువనగిరి కిలా మీద
అక్కడ ఉన్న సురేంద్రపురి చూసి వద్దాం.
భువనగిరి కిలా మీద బోనాలాట మామ బోనాలాట, పక్కన ఉన్న సురేంద్రపురి చూసి వద్దామా పుట్టకమ్మ కోరిద్దామా.
ఆ చార్మినారు తరకమాని తుబీమయ్యా, నాకు తుబీమయ్యా, లల్బజారు లబరగదులు ఏమీమయ్యా,
చార్మినారు తరకమాను చూపి మామయ్యో నాకు చూపి మామయ్యా, లల్వదారుల పరిగతులు ఏమి మామయ్యో నాకు ఏమి మామయ్యా.
చార్మినారు తరకమాని తుబీమయ్యా, నాకు తుబీమయ్యా, లల్బజారు
చార్మినారు తరకమాను చూపి మామయ్యో నాకు చూపి మామయ్యా, లల్వదారుల పరిగతులు ఏమి మామయ్యో నాకు ఏమి మామయ్యా.
సంబరపడకుండా సంతోషపడకుండా భార్య భర్తలు ఇద్దరు భవనాల వేడికి వచ్చిండ్రు. ఓ తల్లులారా,
హాయ్ రామ.
భార్య భర్తలేకమై ఆ గడియ లోపల మేడల్లకచ్చిండ్రు. ఓ బామ గుళ్ళ కాడికి పోయి గుళ్ళు మొత్తం శృంగారిస్తా, బామ గుళ్ళకు సున్నాలు కొట్టి పవిత్రంగా గుళ్ళను అలంకరణ చేస్తా. మన ఊరి లోపల ఉన్నాడు కాదు దేవి దేవి, మన ఊరి లోపల ఉన్నాడు కుమ్మరి గుండన్న. ఆ గుండన్నింటికి పోయి అందమైన సత్యాన బోనం కుండలు తయారు ఎంచుకొని వస్తే నేను పోయి దప్పులలో మాట్లాడతా, పనుల్లో మాట్లాడతా, అందరినీ సిద్ధం చేస్తా.
మాట్లాడు.
నువ్వు వెళ్ళిపోయి కుమ్మరోళ్ళ ఇంటికి పోయి ఆగ కుమ్మరి గుండన్నను ఒప్పించి మెప్పించి నువ్వు సత్యాన బోనం తయారీ పోవే ఓ బామ నీవు. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి సత్యాన బోనం పట్టుకుని రా.
సరణయ్య నాదా, కుమ్మరొల్ల ఇంటి పోయి నేను సత్యాన బోనానికి కుండలు తెత్తనాని భగవంతుడు జంగమయ్య చెప్పిన ప్రకారంగా తడిబెడి తడిబెడి స్నానం చేసింది. పదివేల పక్షిర ఐదు వేల అద్దాల రేఖ తొడుక్కొని ఏడు వరాల సొమ్ములు బిడ లోపల వేసుకొని కుమ్మరొల్ల ఇంటికి బయలుదేరి ఎట్లా వస్తున్నది ఓ తల్లులారో. చేరు హరియా రామ రామ రామో రామ రామ, హరియా రామ రామ రామో రామ రామ, అడిగల్లి బాలారా రామ రామ, ఎడబోతా ఉన్నదే రామ రామ,
మేమే కుమ్మరోళ్ళం.
ఎడబోతా ఉన్నదో రామ రామ, అయ్యో గడిగోడలేనా రామ రామ,
గడిగోడలు వెళ్ళారు రామ రామ,
రామ గురువులు దాటేనా రామ రామ,
రామ గురుదులు దాటారా రామ రామ,
ఇక కుమ్మరొల్ల ఇంటికి రామ రామ,
మరల్ల ఇంటికి రామ రామ,
సుగుణవతి వచ్చేనా రామ రామ,
గుణవాది వచ్చేరా రామ రామ.
అయ్యయ్యో అన్నా, దయగల్లా ఓ అన్నా,
అయ్యయ్యో నా దయగల్లా అన్నా,
దయగల్లా ఓ అన్నా, శివగల్లా ఓ అన్నా.
దయగల్లా అన్నా, దయగల్లా అన్నా.
అన్నయ్యా
ఎవరో వచ్చిండ్రు ఇంటి ముంగడికి. ఇంటి ముంగడికి ఎవరో వచ్చే నా పిల్లం లంజముండి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేదు.
ఏది
వారెవా
నేను కుండలు చేసుకుంటుంటా అంటే అది ఇంట్లోకి వెళ్ళి అస్సలకే బయటికి వెళ్ళదు.
బల్బలు
ఉసిరే బల్పాలు.
ఏది అన్నా?
ఓ
వదిన ఎక్కడున్నా నన్ను ఏర్పాటు చేస్తలే.
చెల్లేసు గుణవతి, ఎందుకు వచ్చినవురా?
నేను నన్ను ఏర్పాటు చేసినావా?
ఏర్పాటు చేసిన నువ్వేమన్నా కొత్తదాని పాతదానివేనా?
సరే, నేను ఎందుకు వచ్చిందంటే నువ్వు ఒక్కరివే ఉన్నావు, వదినట్టు పోయిందే.
వదినారా?
ఆ,
వదినంటే ఏంద్ర వదినంటే?
ఆ.
వదిన సిగ్గు ఓతు మోరు దోపు చీకటి పడితే ఇంటికి రాదు.
ఆ?
సిగ్గుపోతు మోరుదోపు చీకటి పడితే ఇంటికి రాదు. మంచిదే వదిన.
ఏడు నిద్ర తానేమంటాదిరా?
అదాన్ని ఇల్లు పాడగానే ఎక్కడ నిద్ర వస్తే అక్కడనే పంటది.
ఆ,
మా ఇంట్లో టీవీ లేకపోతే మంది ఇంటికి పోతుంది.
ఒకటి కొనపేరవు టీవీ.
చూస్తా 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 చూస్తుంది అన్య పంటది నిద్ర వస్తే.
మంచి పని చేస్తాను. అదే నీకే ఖర్చు, నీ ఖర్చు తప్పలేదా?
ఎందుకురా? ఇదే మంచిగా ఉన్నది.
డిష్ డిష్ కట్టానే.
డిష్
మరి ఒకసారి వదిన విలువ.
వదినారా?
ఆ,
వదినే నీ ఛీ నీ అదినంటావురా.
ఆ,
అది ఎట్టుంటది అనుకుంటాను?
ఆ.
ఎట్లుంటది?
ఛీ, అది నా అందం అంటానవారా?
ఏదిగా చచ్చిపోయిన సౌందర్య కన్నా,
సరైన సౌందర్య మా ఇంట్లో బోలు తోముతందుకే పనిచేయదు సౌందర్య.
చచ్చిపోయినా
గా ఆలియా భట్,
ఆలియా భట్టు బట్టలు వింటందుకే పనిచేయదు.
సిమ్రాన్,
సిమ్రాన్ ఊడి దానికి ఊడిస్తందుకే పనిచేయదు.
రష్మిక,
రష్మిక, ఆ,
రష్మిక ఏ దీనికి అలంకరణ చేస్తందుకే పనిచేయదు.
స్వీట్ మందన,
ఏం మందన లేదు, ఎవ్వరు పని చేయరు. అది ఏందనుకుంటాను?
మరిగా రోజా రోజా,
ఓ రోజక్క పనిచేయదు, పూజక్క పనిచేయదు.
అయ్యో
గా బర్రెలక్క
బర్రెలక్క బర్రెలక్క
బర్రెలక్కకు పెళ్లి చేసుకొని మొగంతో సంబరంగా ఉంటాను పాపం.
ఏ ఎంపీ కేసింది ఓడిపోయిందా రాదు.
ఏపీకేసి
సరే ఓడిపోతే ఒకసారి ఓడిపోతారు, ఒకసారి గెలుస్తారు.
ఈ ఎమ్మెల్యే కొడుకు ఏంది?
మరి అంత మంచుకుంటుందా?
బర్రెలక్క కాదు, దిజ్జలక్క కాదు, అది పందులక్క.
గొర్రెలక్క.
ఒకసారి పిలువే.
పిలువన్నా చెల్లె, నా పెళ్ళాన్ని పిలువన్నా.
ఆ, ఆ, పిలువు.
పోసే
అవి ఒక్కర్లేస్తుంది,
ఆగో వాళ్ళింటికి ఏంది ఏంది లంజముండేమన్నా అంటే అది మందిల్లో పొంచి పోతుందిరా.
వాళ్ళింటికి పోయినట్టున్నది ఇది.
మనం టీవీ పెట్టినాక నీ ఇంటి ఉండపోనా?
ఇప్పుడు వాళ్ళింటికే పోయినట్టున్నది.
అది ఏమన్నా అంటే మందిల్లో పొంచే పోతుంది.
అవు
షాకి
పోసి ఓ పోసాని
కోరుకుంటున్నా నీ పిల్లని పెద్ద కూడా ఏంద్రు?
ఓ ఏంటిదిరా?
నూరు నూరు
దాన్ని ఏదైనా పెద్దగానే ఉంటదిరా.
ఒకసారి పిలువు ఇక.
వీళ్ళు బయటికి రమ్మని కొంచెం తెరలు నీ పెళ్ళాని.
పిలువన్నా నా నాకేమో చక్కగా చెవులు రావు, అది నాదేమో చక్కగా ఏ చక్క విలువది.
నేను చెవులు
పోసి తూరుపు వనలచ్చే పోసని ఓ పోసని కుండలింట పెట్టరాదే పోసని ఓ పోసని.
పిలువు పిలువు.
ఆ తూర్పు వల్లచే పోసని ఓ పోసని కుండలింట పెట్టరాదే పోసని ఓ పోసని.
గురువు అలాతే పోతాని ఓ పోతాని గుళ్ళలింట పెట్టరాదే పోతాని ఓ పోతాని
ఆ తీయరా తీయరాదే పోసని ఓ పోసని తీసి ఇంట్లో పెట్టరాదే పోసని ఓ పోసని.
తీరరా తీరరాదే పోతాని ఓ పోతాని తీసింట పెట్టరాదే పోతాని ఓ పోతాని
ఓసే లంజముండ బయట
తీయబోరా తీయబోరా గుండయ్య వారి ఇది పెట్టుకోరా పాడుకాము వారి బదమాషు.
గుంటయ్యా
తీయబర తీయబర గురువయ్య వరి గుండయ్య తీసింట పెట్టుకోరా భార్గవు లంజ కొడకా.
గురువయ్యా నా పెళ్ళం అంటుంది, ఏంది బాంచన్ నాదా పానేశ నేను అత్తానంటుంది.
ఏమంటారు? ఆ
తొందర
నాకేమో చెవులిన్ రావు,
ఓటంటే ఓటంటాడు, శుక్రవారం అంటే బుక్కురాం అంటాడు.
మరి ఏం చేయాలి? ఓనాడికింత చెవులు గడవడ్డే, చెవుల్లో నూనె అయ్యి నూనె అయ్యా అంటే మంచి నూనె అంటే లంజముండ గౌరవెట్టి గాసులు పోసింది.
మంచి పని చేసింది.
గాసులు పోసిన కాంచెల్లి చెవి నచ్చలేదు. ఇక ఇట్లా గాసులు పోతారని ఆ ఇంత గాసులు బంధు పెట్టిండు. ఆ పనమటి వల్ల పోసని ఓ పోసని పోసని ఓ పోసని.
పరమటి వాళ్ళతే పోతాని ఓ పోతాని గుండెలింట పెట్టరాదే పోతాని ఓ పోతాని
ఇక తీయపోరా తీయపోరా గురువయ్య వారి పెట్టుకోరా పాడుకాము వారి లంచ కొడుకా.
గుంటయ్య
తీయబర తీయబర గురువయ్య వర గుండయ్య తీసింట పెట్టుకోరా భార్గవు వరి లంజ కొడకా.
నా పెళ్ళం అంటుంది, ఏంది బావా మనం సినిమాకు పోదామా అంటుంది.
ఏమంటాని?
మంచిగా దొరికింది నీకు.
లంజము నాకు ఇప్పుడు సినిమాకు పోయే వయసాన మనం ఏం సినిమా చూద్దామాడా?
శ్రీలోకి వచ్చిండ్రు.
నేను వయసు అన్నా వదినేదే
పోషియా అది నారా
అయ్యా
సోనాలి సోనాలి బిందె,
వదిన, మా వదిన ఎంత మంచి, మా బిందెల జోలి పోకు బాగా ధరలు ఉన్నాయట.
ఇంకా బిందె
సోనాల బిందె.
అయితే మా అన్నకి ఇంత మంచిగున్నాడు, ఇంత మంచి గుణం అంటే మా వదినది ఇంకెంత మంచి గుణం.
ఏ అది నా గుణం ఆరా, అది నా గుణం బంగారు రోత గుణం దాన్ని.
భార్య ఏంది బంగారు ఎక్కడు
బంగారు రోత గుణం.
నా పెళ్ళాంది బంగారు
బంగారం అని ముందుగా పెడితే వెనక జీరో రోతాన్ని పెడితే
బంగారు రోత గుణం దాన్ని.
ఒకసారి విలువే
పోషియా
ఆగో
మా వ్యవహారం అంటే
లంజ కొడుకాట.
చూస్తారా బాబా?
ఓ గుండయా ఓ గుండయా, ఈవేనా?
ఇక నా అరే ఓ
నేను కొంచెం వెనక పోతే ఎందుకంటే రెండు కొడతాంటారు కాబట్టి.
ఈమె ఆలియా భట్టు సిమ్రాను ఈవేనా?
ఆలియా భట్ అంటే మా వదినే అడలక్క.
ఈవేనా నీ?
ఆర్యే నా పెళ్ళను తిట్టగనబడుతుందిరా.
ఓ అవని పెళ్ళాన్ని కర్ణాటక బ్రిడ్జి కింద గోడ్డాలు చేసుకుని పిల్ల సీస కమ్మరు ఉన్నట్టున్నదయ్యా.
కరీంనగర్ కాడ బ్రిడ్జ్ కింద గొడ్డాలు చేస్తుంటే పోయిన సీసా కమ్మరు ఉన్నట్టున్నది అది.
ఓరి గాడిద ఒక్క గంటగా పోతుంది కదరా.
అరే ఏంటిదావో కాదు కొడుక, ఏంది లేవట్టి పోతా కొడుక నీకు.
ఓ ఓ ఏంటిది పోసేది?
నిన్నగాక మొన్న పోసిన, మొన్నింటి ముంగడు కట్ట పోసిన, నిన్న పోసిన, ప్రతిరోజు లేవట్టి పోతా అంటే తాగినావు, కళ్ళు తిరుగుతాను ఆయన లంజ కొడుకులాల మీరు.
ఏంటిది? నీ నీకు బాగా అత్త బాత్రూమ్ లేదే.
ఏ నేనేం పోసిండ్రా నీకు? పొద్దుగాలైతే పోయలేదురా.
ఏంటిది పోసేది?
చా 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 ఉడకబెట్టి పోయలేదా?
మరి బాగా అంటావా అలా అట్టి పోసిన పడితే?
సాయి ఉడకబెడతారా మసలు పెడతారా లంజముండ?
అయ్యో సాని పోయి సాని సానేళ్ళు అవుతుంది, కోసికి వేరే గొంగడు కొంతానదట.
పోసే
ఎక్కడ చదువుకున్నవి అంటే ప్రజరాల శుభ్రయకరారి ప్రజ కొడుకు రద్ద క్రాయుధం ప్రోంటి తెచ్చుకొని ప్రేరణని వాసనేసుకున్నది అన్నదట.
ఏమన్నా అర్థమైందా? ఏ మళ్ళొక్కసారి చెప్పే.
ప్రజరాల శుభ్రయకరారి ప్రజల కొడుకు రద్ద క్రాయుధం ప్రోంటి తెచ్చుకొని ప్రేర్లని వ్రాసిరేసుకున్నా అన్నదట.
రద్ద అయితే కానీ పెళ్ళమా గ్రాన్న కాడ గ్రూవ్ ఇచ్చావు, అది ఉల్టా. నీ అవ్వ నువ్వు ఎటంటావో నువ్వు ఎటంటావో అర్థమైతలేదు. అదినా నీ అదిన అదిన కాదు, ఏందనుకుంటే ఆతావు అదినే.
నీకు బాగా తమ్ముడు దొరికిండు.
అయితే ఈ అదినను ఎందుకు వేసుకున్నానంటే, అయితే పెళ్లి సూపులప్పుడు ఛాయ పట్టుకొని రావాలగా ఇది.
అవా
ఈ ఇచ్చంతరాల పిల్ల ఏం చేసింది కంటే దీనికి సిగ్గయి దీని అవ్వనిచ్చి తోలింది ఛాయ్ ఇచ్చి.
ఆహా
నేను అనుకున్నా ఈ పాడుగాను ఇదే అదే పెళ్లి పిల్ల అనుకున్నా, అవ్వనే పెళ్లి పిల్ల అనుకున్నారా.
అవ్వను అవ్వనే
నువ్వు మర్చిపోయావు.
ఓర్ని
అల్లుడికి సాయి ఇచ్చా సిగ్గుపడ్డది.
ఆహా
నేను అదే పెళ్లి పిల్ల అనుకోని అవ్వని చూపించి బిడ్డనిచ్చి చేసిర్రా.
అదే మంచి
వాళ్ళే మంచోళ్ళారా. ఇక గిసొంటిది అన్న సీక్ అయిన కాడ రాత్రి లాగాల ఇక అదో ఇదో మెడకు పడ్డది. పోసే
పోసి పోసి ఏంద్రా నీ అన్నకు పోసినా, నీ తమ్మునికి పోసినా, నీ చిన్నాయన కొడుకు పోసినా, నీ పెద్దనాయన కొడుకు పోసినా, నీ పాలోనికి పోసినా, నీ పంపకు పోసినా, నీ అయ్య పోసినా, నీ తాత పోసినా, నీ ముత్తాత పోసినా గాడిద కొడుక.
వాళ్ళందరూ ఎందుకు ఈయన పోయి ముందు వాళ్ళొక్కరికి
చాయ్ తాగుతావా బావా అంటుంది నన్ను. నాకు ఈ చెవి నత్తలేదు పాటగాను. చాయ్ తాగుతావా బావా అంటుంది. పోసే గట్ట ఎవరు వచ్చిర్రో కనబడతలేరే.
ఓ
ఓ అన్న వదినే
అయ్యో ఆడిబిడ్డ వచ్చిందే కదా చూడవే.
మా మీలోళ్ళు మీరేనా నాలోళ్ళు ఏమన్నా చూస్తాడా?
అయ్యో ఆడుకుంటా. అయ్యో నేను అంటానా మొక్కుతాను
మొగడి మీదకే కాళ్ళు
కాదు, ఇట్లా మొక్కు.
మాట్లాడినా
ఓటంటే ఓటంటారు, ఓటంటే వదిలే మంచిగా
ఏందే మరి ఈ కాలుకున్న షైకేందే?
కాలుకున్న చేయకేందంతవా? కాలుకొక్కనాడు నేను మంటకాడ కూర్చున్నా.
మంటకర కూర్చున్నా.
మంటకాడ కూర్చుంటే ఆ గచ్చింది ఇక్కడ కాలుతా అంటే నేను మర్చిపోయినా. అంటే అయిపోయినాను. అయ్యో నీ ఇచ్చాంతరం ఇసుకపోయి లక్ష్మొగడికి ఇచ్చిపోయానని నేను ఏదన్నా నవ్వేస్తాను వాళ్ళకు. అయితే అగ్గి కాలుతుందని చెప్పి అవ్వా అవ్వా అగ్గి కాలుతుంది తీత్తు రావే అన్న. అన్న వాళ్ళ మా ఇంట్లోకి వచ్చారు, ఇది అంత కాలింది. కాలిన వాళ్ళ డాక్టర్ దగ్గర తీసుకుపోయి అందు పెట్టిర్రు.
ఏది
అందుకే
అందు
అందుగా మందు
మందు మందు
మందు మందు పెట్టిర్రా నాన్న?
పెట్టిర్రు, కట్టు కట్టిర్రు. అయితే కట్టు కట్టంగా ఈగలు అన్ని నేను చెయ్యి ఇట్లా పెట్టిన, ఆ కట్టు కట్టిర్రు దీని వెనుకయ్యే.
రెండు అటాచి
వచ్చి రోజులు ఇంత వరకు ఇది ఇటు అతుక్కున్నది, ఇది లేస్తే ఇది లేస్తే ఇది లేస్తే ఇది లేస్తే.
మొగని ముఖం మీదకి లేస్తా నీ కాలు పాడు గారు.
రెండు సారి
గట్ల వస్తుంది ఆవే పెళ్లి.
అన్నయ్యా సరే మీ
మాకు పెళ్లి సూపులు చూసింది కావే.
ఎవరు
ఆడిపి
మాకు మంగళారతి పట్టింది అప్పుడు.
మీ ఆడబిడ్డనా?
మరి వీళ్ళ వాళ్ళు
ఆ ఈమె అప్పుడు మంగళారతి పట్టింది మాకు ఆడిబిడ్డ,
మన
ఎల్లప్ప
మా చిన్నాడు బిడ్డ ఆమె.
ఏ పెద్ద ఆడిబిడ్డ.
ఇద్దరు మంగళారతి పట్టింది. సరే మీ లొల్లి కానీ అలనాడు తినవంతు రేణుకా ఎల్లమ్మ సత్యాన పూనం కుండలు ఎట్లెత్తుకొని పోయిందో సత్యాన కుండలు తయారు చేసి నా చేతిలో పెట్టు అన్న.
ఆగో అందుకే పర్వాలేదు సెల్, ఐదు నిమిషాలల్లో నేను బోనం తయారు చేస్తా. రేణుక ఎల్లమ్మకు ఏ ప్రకారంగా బోనం తయారు చేసిచ్చిన్నో అదే ప్రకారంగా తయారు చేస్తాం. పిల్లవా ఇద్దరము బండి కట్టుకొని దున్నపోతున్ను బయటను కట్టుకొని పోదాము అని గజ్జల బండి మీద ఇద్దరాల మొగలు అదే గడియ లోపల దున్నపోతున్ను ఆ బర్రెను అయితే బండి కట్టుకొని గజ్జల బండి వెళ్ళినాది రామారామా.
పోదాం పోదాం.
గజ్జల బండి
భార్య భర్తలాట రామారామా,
భార్య భర్తలాడ
భార్య భర్తలాట రామ.
భార్య భర్తలాడ
లంజముండ చీర పోయేది ఏర్పడతలేదానే,
ఏంటి?
చీర పోయేది ఏర్పడతలేదే
అయ్యో నా కోసిన చీర పోచం లోపల ఉన్నది.
అనుకున్నదా? ఇక గజ్జల బండి వెళ్ళినాది రామారామో.
గజ్జల బండి
ఏయ్ ఏయ్ పిల్లవా,
ఏందిరా
ఏందిరా
ఏందిరా అంటే హోహో అంటారా? ఏందిరా అంటే ఏంది బావా అన్నట్టు.
ఇగో మీరు బాధపడకూరి. చేసుకున్న భర్తను గావురానికి గంగెడ్డోడానికి పిలవవచ్చు, ప్రేమకు పెద్ద పిట్టి అనవచ్చు. మీరు నేను పిలిచినట్టుగా మీరు పిలువురు, ఏం బాధ లేదు.
వాళ్ళు పిలిస్తే పాపం వాళ్ళని దెబ్బలు కొడతారు పొద్దుగాల.
భ్రమకు బాడు కావానూరి.
వాళ్ళు ఊకుంటారు వాళ్ళ భర్తలు.
వాళ్ళని కొట్టరా అని దెబ్బలు కొట్టరా
కొడితే దెబ్బలు కొడితే వాళ్ళ అమ్మగారిళ్ళ వాళ్ళు పోతే వాళ్ళ మొగుళ్ళకి ఇది పోతుంది.
ఎంతమంది కనిపోతుంది?
ఎంతమంది చనిపోతుంది?
ఎంతమంది కనిపోతే ఒక
రోజుకొకలాగా.
ఏ ఈ దున్నపోతు మాత్రం బయట చూస్తా ఆగుతలేదు అంటుంది. అందుకొరకు ఇక బర్రెనేమో ఇంత దున్న తుమ్మ చెట్టు గచ్చి గచ్చేయి, గట్టిగా తుమ్మ చెట్టు పెట్టి పెట్టి బర్రెని కట్టేయి, ఈ దున్నపోతునేమో తుంగపోస గచ్చేయి
తయారు చేయి చెప్పరా. తుంగపోసకు దున్నపోత ఆగుతాదిరా.
వీడు
అని ఆ గడియ లోపల సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎర్రగుంట్ల వేటికి వచ్చి ఎండ్రికాయ పొక్కలు ఏడు విరికిల్ల మన్ను తవ్వి, పచ్చగుంట్ల వేటికి వచ్చి పది విరికిల్ల మన్ను తవ్వి, అరిసేయి సారు వేసి మోసేయి కర్ర వేసి ఆ అరిసేయి లోపల బోనమాడుతున్నాడు కుమ్మరి గుండన్న. బోనం పట్టుకొని ఇంటికి వచ్చింది కుమ్మరి గుండన్న. చెల్లే సుగుణవతి, నువ్వు చెప్పినట్టు సత్యాన బోనం తయారు చేసిన పటవారి బోనం చేతులు పెట్టిండు కుమ్మరల్ల గుండన్న.
నేను అడగంగానే కష్టపడి సత్యాన కుండను తయారు చేసి నా చేతిలో పెట్టినావు. నీ రెక్కల కట్టానికి నేను ఎందుకు బా కాదు కాబట్టి నీకు పైసలు ఇస్తే తీసుకో బిడ్డ,
ఓ నీది ఉంచుకునే గుణమే కాదు నీ గుణం. పైసలు పాడుగాను పైసలు నాకెందుకు చెల్లే, పైససే పాన గండంబు. పైసలు పాడుగాను మనిషికి బాగున్నా బాధే, ఉన్నోనికి రంది ఎక్కువ ఉంటది, ఉన్నోనికి బాధ ఎక్కువ ఉంటే ఏం లేనోనికి ఏం రంది ఉంటది. వాడు ఉంటే వైకుంఠం, లేకుంటూ ఊకుంటాం.
లేకుంటే ఊకుంటాం.
పైసలు వంద రూపాయలు అంటే నైట్ తాగుతాడు, ఏం లేకపోతే సపరేట్గా మంచిది అయి పండుకుంటాడు. పైసలు బాగా సంపాదించడానికి బాధ ఎక్కువ ఉంటది, ఎట్లుంటదో చూడుండ్రి. వీనికి లక్ష రూపాయలు ఇచ్చిన అడ్డికి వాడిస్తాడో అయ్యాడో, వీనికి యాభై వేలు ఇచ్చిన వీడి తెత్తడో తేడో, ఇంట్లో ఇరవై తులాల బంగారం ఉన్నది దొంగోడేనంగా దోసుకపోతాడో. వారికి తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు. పైసలు పెట్టి పది రూపాయలు పెట్టి సాయ తాగడు, కళ్ళు తాగడు. పొత్తుల కళ్ళంటే మజ్జికాడికెళ్ళి తాగుతాడు. పైసలు పెట్టి తాగన్నట్టు తాగ ధైర్యం రాదు. వాడు లెక్కలవే లెక్కలు పెడతారు, లెక్కలవే లెక్కలు పెడతారు, గుండెపోటు అడుగుట్టుకో అంటారు. ఆగో పైసలు బాగా ఉండగా నీకు మనిషికి రంది ఎక్కువ ఉంటది చెల్లె. పైసలు నాకెందుకురా, పైసలు అద్దు చెల్లె.
సరే పైసలు వద్దన్నావు కాబట్టి నీ భార్య మా వదినకు పదివేల పట్టు చీర ఇత్త తీసుకో.
అయ్యో మీ వదిన చీరల కాడికి వచ్చినవా చెల్లో? మీ వదినకు నెట్టు చీరలు, పటోలా చీరలు, బబ్బులుకం చీరలు, శివన్ ఫ్లవరు, చెట్టునాడు పట్టు, గద్వాలు పట్టు, గంగధర పట్టు, అత్తారింటికి దారేది కెవ్వు కేక, శివన్ ఫ్లవరు, కేసీఆర్ ఇచ్చిన బతుకమ్మ చీరలు రా చెల్లే.
బబ్బులు ఆహా ఆహా ఇవన్నీ కడుతుందానే అన్నా.
అన్ని కొంతమైన అర్ధ ఎకరాలు కడుతుంది చెల్లె.
నార్దు కాడ పందులు రాకుంటుందా?
అందుకే పని చేస్తాను ఇప్పుడు.
ఆహా,
ఇక రేవంత్ రెడ్డి చీరలు వస్తే ఎట్లుంటాయి ఇక చూడాలి.
అది కాదు కానీ ఏడు వారాల సొమ్ములు ఎత్త తీసుకో.
ఏడు వారాల సొమ్ముల మీ అదనకు బొచ్చండి కానీ మా కుమ్మరంలో స్థిరస్థాయి ఉండతట్టు ఒక్క సల్లని దీవెన పెట్టు చెల్లె.
ఆ ఆ ఆ అన్నాల నాడు దినవంతు రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా దీవెన పెట్టిందో ఆ విధంగా దీవెన పెడతానన్నది. అన్నా గుండన్నా ఎండద్దన్నావు, బంగారం వద్దన్నావు, అన్నా పువ్వులు వద్దన్నావు, సొమ్ములు సోమందాలు వద్దన్నావురా.
అద్దు నాకు
ఇక నా నోట దీవెన పెడతన్నా, కుంట ఎండాలని పంట వండాలరా వరి గుండన్నో. ఏమైందా అన్న?
పాడుగా నీ పెట్టుడు చల్లగుండా.
కుంట ఎండాలని పంట వండాలకు ఎందుకే
ఏ మళ్ళా ఇట్టన్నావు కానీ
ఉన్నవా తత్తినావా వాళ్ళు లందకొడక, ఉన్నవాళ్ళ వాళ్ళు లందకొడక.
లంజ కొడుక?
ఏం చేద్దామా గిసంటి పెళ్ళాన్ని చేసిన అప్పుడు ఎక్కువ కథ.
దీన్ని ఏం చూసి చేసుకున్నావురా? దీన్ని ఏం చూసి చేసుకున్నావురా?
మంచిదాన్ని మళ్ళీ చేస్తావా అవ్వ?
అవో మంచిదంత అత్త
మీ అత్త మా అవ్వ నీకేమైతుంది?
అత్త నీవు నువ్వు భయపడక అత్త. నేను నాలుగు అన్నం మంది పదహారు మంది మా అవ్వగారు వచ్చినాక వాళ్ళకు పెట్టి తినక మిగిలింది కుండలేయ కుమ్మ పంటలు పెట్ట ఐదు రోజులకు దాచి నీకే పెడతా.
భలే కూరలు దొరికినావు కానీ అయితే నేను చల్లని దీవెన పెట్టు చెల్లె అంటే, చల్లని దీవెన పెట్టు అంటే నీ కుంట ఎండాలరా గుండన్నో గుండన్న, నీ పంట వండాలరా గుండన్నో గుండన్న.
ఆ
చెల్లె చెరువుల నీళ్లుంటే ఆనకలం కాకపోతే యాసంగి పంట వండుతుంది. చెర్ల నీళ్లుంటే బర్రెలు తాగుతాయి, గొర్రెలు తాగుతాయి, గొడ్లు తాగుతాయి, సకల జీవి కోటి బ్రతుకుతుంది. చెరువుల్లో ఆరిపోయినాక పంట ఎట్లా వండుతుంది?
అన్నా ఎడ్డోనివా అన్నా, కుంట ఎండాలని పంట వండాలనంటే కుమ్మరోళ్ళకు చెరువు లోపల నీళ్లుంటే నీకు మట్టి దొరకబోదు అన్నా.
దొరకదు.
కుంట ఎండిన తర్వాతనే కుంట్ల నీళ్లు లేకపోతే నీ భార్యను నువ్వు కలిసి ఆ చెరువు కాడికి పోయి మట్టి తీసుకొని వచ్చి కుండలు వేసుకొని ఆ కుండలను పోతాళ్ళ సందున, పరుపుదాళ్ళ సందున, పండుదాళ్ళ సందున గౌన్లోళ్ళకు బింకులు ఆటిక బింకులు అమ్ముకుంటే నీకు పైసలు వస్తాయో అంటున్నా.
ఓహో, కుంట ఎండితే కుమ్మరులు మట్టి తెచ్చుకొని కుండలు చేసుకుంటే, ఈనాడు ముదిరాజులు పెద్దమ్మ పండగ చేసుకుంటే బోనాలకు, గౌండ్లు ఎల్లమ్మ పండుగ చేసుకుంటే బోనాలకు, సట్టి బోనాలు, సంక్రాంతి బోనాలు, మల్లన్న బోనాలకు గౌండ్లు సంసారి బాటలకు అలవాటు అయ్యిర్రు.
చెర్ల నీళ్లుంటే మట్టి దొరుకుతుందా? దొరకదు. సట్టి బోనాలు మల్లన్న పండుగ. ఆ సంసారిగా థమ్స్అప్ బాట షెట్కే కడతారు రా బాట.
థమ్సప్ థమ్సప్ బాటలు షెట్కే కడతారు బాటలు. చెల్లె కుంట ఎండితే మా కుమ్మరోళ్ళ పంట వండుతుందా? అయితే చెల్లె కుంట ఎండితే మా కుమ్మరోళ్ళ పంట వండితే తెలంగాణలో ఉన్న చెరువులు లేకుండా కాదు చెల్లె.
ఓరి వారి చెరువులన్నీ దగ్గరాక ప్రజలు ఎట్లా బతుకుతారు అన్న? సరే ఇంకోట ఆగో ఇంకో దీవెన పెట్టు అన్నమన్నా ఇంకో దీవెన పెడుతున్నా వినువా అని.
మేమెట్లా బతుకుతాం చెల్లె? ఇంకొకటి పెట్టు మంచిది.
కుప్పగాల గుండన్నో గుండన్నా, నీ అప్పు తీరాల గుండన్నా గుండన్నో.
నువ్వు ఎడ్డిదానవా పిచ్చిదానవా చెల్లె?
ఎందుకురా అన్నా?
నేను ఆనిగడ్డో ఇనిగడ్డో తెచ్చుకొని బాధ్యత ఉన్న పోతు మెత్తని ఇంత కుప్ప పెట్టుకుంటే చెల్లె, కట్టలు కట్టుకుని కుప్ప పెట్టుకుంటే ఉన్న కుప్పగా అల్లంక ఇంత అప్పే కరి బర్రె మేత్తది దుడ్డే మేత్తది చెల్లె.
అన్నా ఎంత ఎడ్డో నివరా కుప్పగాలుడంటే అటువంటి ఆ యొక్క కుండలన్నీ తీసుకొచ్చి కుప్పగాలుడంటే ఆముగాల్చినట్టుగా కుప్పగాలుడంటే ఆముగాలుడు. ఆ కుండలన్నీ తీసుకొచ్చి ఆముగాల్చి ఆ కుండలు తీసుకొని నువ్వు అమ్ముకుంటే నీకు పైసలు వస్తుందని కుమ్మరోళ్ళకు దీవించి దీవనార్తి పెట్టింది.
ఓహో ఆ ఆ
అన్నా ఇక నేను పోతున్నా అన్నా, నేను అడ్డవాపల కొరకు ఏడుతున్నా, ఆడపిల్లల కొరకు ఏడుతున్నా అని ఆ సుగుణావతి దేవి బోనం కుండలు పట్టుకొని ఇంటితో వాళ్ళు పట్టేవో దేవుడా, అయ్యో భవనాల వేటికి రావో దేవుడా, తల్లిరాను వచ్చినది సుగుణవతి.
ఏ
భగవంతుడు జంగమయ్య చెప్పిన ప్రకారంగా మనసు కొండల్ల వేడికి పోయింది. సలవ బట్టలు వేసి మనసును విండుకొని వచ్చింది, బోనముల పోసిందాట. అదే విధంగా అద్దువాన పడవి లోపల కాలింగాల మడుగు లోపల దూసవారి వడ్లను దూసుకొని వచ్చే. ఇక దుసవారి వడ్లను దూసుకొని వచ్చింది. అరిసై రోలు వేసింది, మోసై రోకలు వేసి అయ్యో వడ్లను దంచబట్టే ఓ దేవుడా, కంటి రెప్పలాతో ఓ దేవుడో, బియ్యంబు ఎరగబట్టే సుగుణవతి. రెండు పొయ్యి రౌతులు తెచ్చింది, మూడో రౌతుకు బదులు ఎడమది సర్వము పట్టింది. ఇక ఎడ మీద బోనము రావో దేవుడా, అయ్యో బోనంబు అండబట్టే సుగుణవతి.
బొక్కలు కట్టేలేసేవో దేవుడా,
బొక్కలు కట్టేలు వేసే ఓ దేవుడా,
మనసును మంటాగేసే నారాయణ,
మనసులు మంట వేసే నారాయణ,
ఆత్మాగ్ని వేసి ఓ దేవుడు.
ఆత్మ అగ్ని వేసే ఓ దేవుడా,
ఇక బోనంబు వండినాది సుగుణవాతి.
బోనలు ఎండినాది సుగవాది.
అలనాడు దినవంతు శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గంభీరమాని గౌలాడి బిడ్డ గల సాడి ఎల్లు మాధులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ.
ఆ
ఎల్లమ్మ తల్లికి లగ్గం ఒక్కటయింది, నాగవెల్లి కాలేదు. శివుల కోపానికి చేతుల తీర్థానికి కాని అడవిలెల్లిపోయిండు జమదగ్ని ముని రాజు.
ఆ
జమదగ్ని ముని రాజు కొరకు రేణుకా ఎల్లమ్మ ఏ విధంగా సత్యాన పూన వండిందో
ఆ
అదే విధంగా సత్యాన బోనం వండింది. ఆ బోనం లోపల అటువంటి బోనాన్ని అండి ఏదు ఎర్ర వెండి పందు పశువు బండారుతోని బోనాన్ని ఉదిచ్చింది.
ఆ ఆ ఆ ఆ
గండ దీపం ముట్టించి ఆగ నల్ల నాగుంబావులు పనికిరావు, తెల్ల నాగుంబావులను సుట్టబట్ట వేయమన్నాడు.
ఆ
తెల్ల నాగుంబావులను సుట్టబట్ట వేసుకొని నెత్తిల బోనం పెడుతున్నది ఓ తల్లులారా.
ఆ.